మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. మహాదేవ నమస్కారం గురు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పర్వదినాన ఆ మహాశివరాత్రి యొక్క శుభ ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని మనసుపూర్తిగా కోరుకుంటూ మన ఆధ్వర్యంలో మహాశివరాత్రి రోజు మహారుద్ర హోమము, మృత్యుంజయ హోమాలు అనేటువంటివి ఉంటున్నవి. సో Kanya Rasi వారికి సప్తమ శని అవుతూ ఉన్నది. తప్పకుండా Kanya Rasi వారు ఇట్టి హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. చక్కగా ఎవరిది వారికి సపరేట్గా వీడియో అనేటువంటిది ఉంటుంది, ఒక గ్రూప్ క్రియేట్ చేయడం ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు నెంబర్ ఇచ్చినట్టయితే ఆ యొక్క గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయడం ఉంటుంది. All the best.
ఈ గురుగారు, Kanya Rasi వారికి విశేషంగా ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది అత్యంత ఇబ్బందిని కలిగించేటువంటి సందర్భము ఇట్టి ఫిబ్రవరి. మీరు మార్చి 15 దాకా జాగ్రత్తగా ఉండాల్సిందే. ముందే చెప్తున్నాను, దయచేసి తప్పుగా అనుకోవద్దు, నేను మీ ఇంట్లో మనిషిలాగా అనుకోండి. ఇది ఎందుకు అంటే 6 గ్రహాలు అంటే సుమారుగా సూర్యుడు, కుజుడు, ఇవి రెండు ఫైర్ బ్రాండ్స్, బుధ శుక్రులు ప్లస్ రాహువు. ఇక్కడ సూర్యుడు పెద్ద గ్రహం. సో సూర్యుని యొక్క మాటే వీళ్ళందరూ వినాల్సి ఉంటుంది అక్కడ, నో డౌట్. మరి అలాంటి సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో, సూర్యుడు శనేశ్వరుని ఇంట్లో ఉంటే పితృదోషం కిందనే దీన్ని కంక్లూడ్ చేస్తారు. సో సూర్యునికి సంబంధించి కుంభంలో, మన మకరంలో కానీ కుంభంలో కానీ సూర్యుడు ఉన్న ఎడల పితృదోషము అంటారు. పరస్పరం చూసుకున్న సూర్యశనులు ఒకే ఇంట్లో కలిసి ఉన్న ఇబ్బంది ఉంటుంది. సో ఇదే విషయమై మొన్న ఈ మధ్య ఒకరి జాతకాన్ని మనం చూసినటువంటి క్రమంలో మంచి ఒక అద్భుతమైనటువంటి సెలబ్రిటీ ఆమె, వారి జాతకాన్ని చూసిన క్రమంలో వారి తల్లిగారు మాట్లాడారు. ఎందుకు మా కూతురు అంటే మంచి పొజిషన్కి వెళ్ళట్లేదు గురువుగారు అన్నట్టుగా అక్కడే మన మణికొండలో ఉంటారు, మాట్లాడింది తల్లి. సో జాతకాన్ని చూసిన తర్వాత చెప్పా ఒకటే, అమ్మ ఈ అమ్మాయికి తండ్రి ఉన్నాడా అని అడిగిన. లేడండి అన్నది. అంటే లేరండి అంటే మరణించాడా లేదా దూరం ఉంటాడా?
దూరం ఉంటాడు. ఎప్పుడో అంటే తన బిహేవియర్ నచ్చక మేము వదిలేసాం, తను వెళ్ళిపోయాడు, ఎక్కడో ఉంటాడు అంతే. ఒక్కటే అమ్మాయికి పితృస్థానము అనేటువంటిది కొంచెం దెబ్బతింది. ఈ పితృస్థానంలో భాగంగా పితృదోషం అనేటువంటిది ఏర్పడింది ఈ గ్రహాల కలయిక ద్వారా అని చెప్పి వారి జీవితంలో గడిచినటువంటి సందర్భాలను గుర్తు చేస్తూ వారి అమ్మగారికి సంబంధించి వాళ్ళ అమ్మగారికి సంబంధించి ఒక జాతకం ఇచ్చినట్టయితే ఒక 25 ఇయర్స్ లేదా 30 ఇయర్స్ ఒక జాతకం ఇస్తే నాకు అందులో నుండి వాళ్ళ అమ్మగారిది, వాళ్ళ అమ్మగారిది, వాళ్ళ అమ్మగారిది, ఇటు తండ్రిది, వారి తండ్రిది, వారి తండ్రిది, ఇట్లా జాతకం చూడొచ్చు. షాక్ అయిపోయినారు వాళ్ళు చెప్పుడు చెప్తూ ఉంటే. ఈ టైంలో ఇట్లా ఆస్తి ఉండాలి, మీ పాపకు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు మీ సారు వారు వారికి లైక్ వ్యసనాలు ఉండేటువంటి మూలకంగా అంతా అమ్ముకున్నారు. అవునా? అవును గురువుగారు, నిజంగానే పెద్ద మామిడి తోటలు కానీ, గొప్ప బంగ్లా కానీ, అద్భుతమైనటువంటి పంట అనేటువంటిది ఉండేనట. కొన్ని కోట్లు విలువ చేసేటువంటిది మొత్తము ప్యాక పోగొట్టుకున్నారు మొత్తం. సో అంటే అట్లా ఉంటుంది కొన్ని కొన్ని జాతకాలు చెప్పేటివి. సో ఇప్పుడు వీరికి కూడా ఇక్కడ ఏంది అంటే ముఖ్యంగా ఫస్ట్ Kanya Rasi వారికి భర్తది Kanya Rasi అయితే భార్యకు విపరీతంగా ఏదో ఒక ఆరోగ్య సమస్య రాబోతున్నది. మరి భార్యది Kanya Rasi అయితే భర్తకు, భర్తది అయితే భార్యకు. ఇక్కడ మరొకటి అప్పులు. అప్పులు ఎవరికైనా విపరీతంగా ఉన్నాయి అనుకున్నా, చేద్దాము అనుకున్నా ఈ టైంలో చేయకండి. ఒకవేళ ఉన్నాయి అనుకుంటే వారి నుండి మీకు వచ్చేటువంటి ఇబ్బందులు, లైక్ ఇప్పుడు ఒక ప్రాపర్టీ సుమారుగా 50 లక్షలు లోన్ పెట్టిర్రు, ఒక 15 లక్షలు మీరు డౌన్ పేమెంట్ చేశారు, అది తీసుకొని ఎవరికో బిల్డర్కో ఎవరికో ఇచ్చారు అమౌంట్, లైక్ నడుస్తున్న సగం ఇల్లు అయింది, పూర్తిగా మీ దగ్గర డబ్బులు లేవు, మీ ఇన్కమ్ డల్ అయింది, వాడు ఇల్లు కట్టలేదు, వాడు డబ్బులు తీసుకొని జంప్ అయింది, వాడు దొరకట్లేదు, మీరు కడదామంటే ధైర్యం రావటం లేదు. ఇట్లా ఈఎంఐ కాస్త పెండింగ్ అయితే అది దానికి ఏమంటే యాక్షన్లకు వెళ్ళడాలు, గవర్నమెంట్ తరపు నుండి సీజింగ్ అవ్వడాలు. కారు ఉంది, కారు తీసుకున్నాం, 5 to 6 months అయింది, ఈఎంఐ కట్టలేము, ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, మనల్ని ఒక దొంగ దొరకబట్టినట్టుగా మనల్ని దొరకబట్టడం, దొరకబట్టే కారు సీజ్ చేయడం, లేదా లోన్ తీసుకొని తప్పించుకొని తిరుగుతున్నాం వాళ్ళ ఫోన్లు ఎత్తకుండా, దొరికే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడుగా.
సో ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. అప్పు తీసుకొని కూడా అప్పు ఈ నెల మన ఇంట్రెస్ట్ కట్టకుండా కూడా ఉండేటువంటి వారికి కూడా ఇప్పుడు సమస్య. ముఖ్యంగా సూసైడ్ అటెంప్ట్స్ దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో చాలా జాగ్రత్త. అదేవిధంగా ఉద్యోగాలలో అనూహ్యమైనటువంటి మార్పిడులు ఉండబోతున్నాయి ఈ యొక్క Kanya Rasi వారికి. సో ఏది ఇంకనూ అనూహ్య ప్రమాదాలు, కొన్ని వస్తువులు దొంగతనానికి గురవడాలు, బంధుమిత్రులలో మనస్పర్ధాలు రావడాలు, అదేవిధంగా కుటుంబ సమస్యలు, కలత్ర హాని, పరస్త్రీలతో మీరు సంయోగం చేసే క్రమంలో సుఖ వ్యాధులు అంటే పరిస్థితులు కూడా ఉంటవి. So be careful. విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారు 1కి 2 సార్లు కాదు 100 సార్లు మీ జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇందాక చెప్పా ఎగ్జాంపుల్. సో వ్యక్తిగత జాతకము అనేటువంటిది అల్టిమేటు, దాన్ని మించింది లేదు, బ్రహ్మాస్త్రం అది. అది ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి వారు పర్ఫెక్ట్గా ఉండి, నాలెడ్జ్ కలిగినటువంటి వారు పర్ఫెక్ట్గా ఉంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది ఖచ్చితంగా. కనుక అది బాగా గమనించుకొని ముందుకు వెళ్ళండి. అదేవిధంగా కొంతమందికి రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి ఏదైనా పదవి వచ్చే పరిస్థితి ఉంది. సో ఇంకా చక్కటి మనకు అంటే కొంత ఇన్ని రోజుల నుండి పాపకార్యాలు, అసలు పుణ్యమైన పనులు చేసుకునేటువంటి ఆలోచన లేదు అని అనుకునేటువంటి వారికి కొంత మోక్షము లభించే పరిస్థితి ఉన్నది. సో Kanya Rasi వారికి ఇక ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత గవర్నమెంట్ రిలేటెడ్ పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. సో అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు, ధన వస్తు నష్టము, కార్యాలలో ప్రతికూలత, అంటే పని చేసే చోట మొన్నటి వరకు కూడా నమస్కారం అండి బాగున్నారా అని మాట్లాడేటువంటి క్రమాలలో అయ్యప్ప వారికి అది నమస్తే పెట్టారు, ఇట్లా లైట్ తీసుకుంటారు మనల్ని. సో ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఎవరైతే Kanya Rasi వారు ఉన్నారో ధైర్యంగా ఉండండి, don't worry. ఎందుకంటే ఎప్పుడు ఒక తీరు ఉండదు. ఈ ఫిబ్రవరి మాసము లైక్ మార్చ్ వరకు మాత్రము ఖచ్చితంగా ఓపికగా ఉండాల్సిందే. తప్పకుండా Kanya Rasi వారు ఎవరైతే ఉన్నారో శ్రీరామ రక్షా స్తోత్రాన్ని మీరు ఒక 20 నుంచి 25 నిమిషాలు చదువుకోవాలి ప్రతిరోజు. ఇది ఎవరైతే చేసుకుంటారో మంచి ఫలితం ఉంటుంది. ప్రతి శనివారము కూడా ఒక తులసి మాలను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో డొనేట్ చేయండి స్వామివారికి. సో ఇది చేసుకుంటూ దుర్గా అమ్మవారి టెంపుల్లో ఒక 11 మందికి తాంబూలాన్ని ఇవ్వండి. తాంబూలంలో దానిమ్మ పండు పెట్టండి, 2 తమలపాకులు పెట్టండి, పసుపు కుంకుమ పెట్టండి, ఒక పచ్చి భాగం పెట్టండి, ఒక 2 గాజులను కలపండి, చక్కగా పసుపు కుంకుమ ఇవ్వండి. మంచి అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం. సో ఈ విధంగా Kanya Rasi వారికి ఏది ఏమైనప్పటికీ కూడా వారి యొక్క వ్యక్తిగత జాతకం అనేటువంటి అల్టిమేట్ అని ఇందాక చెప్పాను. కనుక వివాహమో, సంతానమో, ఆరోగ్యమో, విదేశీ యానాలు ఏది ఏమైనప్పటికీ కూడా వన్స్ నన్ను కలవక ముందు కలిసిన తర్వాత మీ జీవితము అనేటువంటిది 100కు 200% మారుతుంది. 100% ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే అసలు ఎక్కడెక్కడి నుంచో కాల్స్ చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. కనుక వీరందరికీ నిజంగా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ ఇంట్లో మనిషిలాగా నన్ను ఆదరిస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ధన్యవాదాలు అందరికీ కూడా. అమ్మవారి శుభాశీస్సులు.
ప్రజల నుంచి ఆదరణ ఈ విధంగానే ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం గురుగారు. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.